ఈ వీడియోలో మనం శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల గురించి చాలా ఇంట్రెస్టింగ్ అండ్ చాలా డీటెయిల్గా తెలుసుకోబోతున్నాం. సో వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో మొదటిది మత్స్య అవతారం. అసలు మహావిష్ణువు మత్స్యావతారం ఎందుకు తీసుకున్నాడు అంటే, బ్రహ్మకి భూమి మీద ఉన్న మనుషులు ఆయన పెట్టిన నిబంధనలతో బతకకుండా కొత్తగా స్వార్థం, కోపం లాంటి అలవాటు చేసుకొని తప్పుగా బతుకుతున్నారు అని కోపం వచ్చింది. అందుకే భూమి మీద పెద్ద ప్రళయం సృష్టించి అందరినీ అంతం చేసి మిగిలిన ఆ నలుగురు మంచి వాళ్ళతో మళ్ళీ ధర్మం మొదలు పెట్టాలి అనుకున్నాడు. ఆ విషయం మహావిష్ణువుతో కూడా చెప్తాడు. అలా ప్రళయం సృష్టించడానికి వేదాలు చూస్తూ అలసిపోయి కాసేపు యోగ నిద్రలోకి వెళ్తాడు. అప్పుడు హయగ్రీవ అనే రాక్షసుడు ఆ వేదాలు దొంగలిస్తాడు. ఆ విషయం మహావిష్ణువుకు తెలిసి సముద్రంలో ఉన్నవాడిని పట్టుకోవడానికి మత్స్య అవతారం తీసుకుంటాడు. భూమి మీద ఉన్న అందరికంటే మంచివాడైన మను అనే అతనికి కనిపించాలి. హయగ్రీవ గురించి, రాబోయే ప్రళయం గురించి మొత్తం చెప్తాడు. మనుని ఒక పెద్ద పడవ నిర్మించమని చెప్తాడు. అందులో ఎన్ని వెళితే అన్ని జంతువులను ఎక్కించమంటాడు. మను తన ఫ్యామిలీని అతనికి వెళ్ళినన్ని జంతువులను ఎక్కిస్తాడు. ఈ లోపు మహావిష్ణువు సముద్రం అడుగు భాగంలోకి వెళ్ళి హయగ్రీవాతో యుద్ధం చేసి వేదాలు తీసుకొని బ్రహ్మకి ఇచ్చేస్తాడు. ఈ లోపు ప్రళయం స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు మహావిష్ణువు పూర్తిగా మత్స్యంలా మారి తల మీద ఉన్న కొమ్ముతో పడవని పట్టుకొని హిమాలయాలకు తీసుకెళ్తాడు. మత్స్యం అంటే చేప. మత్స్య రూపంలోకి మారటానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, హయగ్రీవ సముద్రంలో చీకటి ప్లేస్లో ఉన్నాడు. అక్కడ మత్స్యం మాత్రమే వెళ్ళగలదు. రెండు, ప్రళయానికైనా ఎదురు వెళ్ళి వాళ్ళని కాపాడగలిగేది మత్స్యం ఒక్కటే. అలా మహావిష్ణువు మంచి వాళ్ళు మాత్రమే బతికేలా చేసి మళ్ళీ భూమిని ధర్మంతో పునఃప్రారంభిస్తాడు. ఆ మిగిలిన మనుషులకి మత్స్యావతారం వదిలి మహావిష్ణువులా మారి అందరికీ దర్శనమిచ్చి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. మహావిష్ణువు రెండవ అవతారం కూర్మ అవతారం. స్టార్ట్ చేసే ముందు ఒకటి గుర్తుపెట్టుకోండి, మహావిష్ణువు అవతారాలు మన యూనివర్స్లో ఉండే భూమి మీద కాకుండా మల్టీవర్స్లో కూడా ఎర్త్ లాంటి గ్రహాల మీద కూడా జరుగుతాయి. ఇది మల్టీవర్స్లో జరిగిన అవతారం. ఒకరోజు దుర్వాస మహర్షి ఇంద్రుడిని చూస్తాడు. స్వర్గలోక రాజు కదా అని ఒక పూలమాల ఇస్తాడు. ఆ పూలమాల తన వాహనమైన ఐరావతానికి వేస్తే ఐరావతం ఆ పూలమాల కింద పడేసి కాలుతో తొక్కేస్తుంది. దాంతో ఆ మహర్షికి కోపం వచ్చి దేవతలందరినీ మీ శక్తులతో పాటు చిరంజీవి శక్తులు కూడా పోతాయని శపిస్తాడు. నిజంగానే దేవతలకు శక్తులు పోతాయి. అప్పుడు దేవతలందరూ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తారు. మహావిష్ణువు దేవతలకు ఒకటి చెప్తాడు, మీకు శక్తులు మళ్ళీ రావాలి అంటే అమృతం తాగాలి. ఆ అమృతం కావాలి అంటే క్షీరసాగర మదనం జరగాలి అంటాడు. క్షీరసాగర మదనం చేయాలి అంటే వాసుకి లాంటి పెద్ద పాము ఉండాలి అని, వాసుకి గెలాక్సీలో ఏ సోలార్ సిస్టంలో ఎన్నో ప్లానెట్లు ఉందో చెప్పి తీసుకురమ్మంటాడు. మదనం చేయాలంటే మీ శక్తి సరిపోదు, రాక్షసుల హెల్ప్ కూడా తీసుకోండి అంటాడు మహావిష్ణువు. దానికి దేవతలు మా శక్తులు పోయాయని రాక్షసులు మా మీద యుద్ధాలు చేయడానికి సిద్ధం అవుతున్నారు, ఇప్పుడు హెల్ప్ అడిగితే అమృతం వాళ్ళకి కూడా ఇవ్వమంటారు అని చెప్తారు. దానికి మహావిష్ణువు అమృతం ఇస్తామని చెప్పి తీసుకురండి, మిగిలిన సంగతి నేను చూసుకుంటాను అని చెప్తాడు. మదనం స్టార్ట్ అవ్వగానే ముందు విషం వస్తుంది. అది శివుడు తప్ప ఎవరు తట్టుకోలేరని మహాశివుని పిలుస్తారు. శివుడు ఆ విషాన్ని తాగేస్తాడు. కొండ వాసుకి పట్టు తప్పి సముద్రంలో మునిగిపోతూ ఉంటుంది. అందరూ మహావిష్ణువును చూస్తారు. అప్పుడు మహావిష్ణువు కూర్మ అవతారం అంటే తాబేలు. కూర్మ అవతారం తీసుకొని కొండ మునిగిపోకుండా దానికి అడ్డుగా నిలబడతాడు. కాసేపటి తర్వాత అమృతం బయటికి వస్తుంది. అమృతం కోసం దేవతలు రాక్షసులు గొడవ పడతారు. అప్పుడు మహావిష్ణువు యూనివర్స్లోని అందగత్తె అయిన మోహినిలా మారతాడు. మోహిని అమృతం తీసుకొని రాక్షసుల దగ్గరికి వెళ్ళి మీకు నేను కావాలా అమృతం కావాలని అడుగుతుంది. రాక్షసులు మాకు రెండు కావాలి అంటారు. అయితే ముందు అమృతం దేవతలు కొంచెం ఇచ్చేసి మిగతా అమృతంతో నేను కూడా మీతో పాటు వస్తాను అంటుంది. రాక్షసులు మోహిని మీద ఆశతో సరే అంటారు. కానీ మోహిని అమృతం మొత్తం దేవతలకి పనిచేస్తుంది. దేవతలు మళ్ళీ శక్తివంతంగా మారి రాక్షసులను తరిమి కొడతారు. అలా మహావిష్ణువు దేవతలందరినీ శాపం నుండి కాపాడటానికి కూర్మావతారం తీసుకున్నాడు. మన భూమి మీద పాల సముద్రం లేదు. సో ఇది జరిగింది ఏదో మల్టీవర్స్లో ఉన్న భూమి మీద. మహావిష్ణువు దశావతారాల్లో మూడవది వరాహ అవతారం. మనం రెండో అవతారంలో చెప్పుకున్నట్టుగా ఈ అవతారం కూడా మల్టీవర్స్లో ఉండే ఎర్త్లో జరిగింది. బ్రహ్మపుత్రులు మహావిష్ణువు దర్శనం చేసుకోవడానికి వస్తారు. కానీ ద్వారపాలకులు వాళ్ళని అడ్డుకుంటారు. ఎంత చెప్పినా వినకుండా బ్రహ్మపుత్రులతో పొగరుగా మాట్లాడతారు. దీంతో బ్రహ్మపుత్రులకు కోపం వచ్చి మహావిష్ణువు నుండి 7 జన్మల వరకు దూరంగా ఉంటానని శపిస్తారు. దాంతో మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి వాళ్ళని శాపం నుంచి విముక్తి చేయమని అడుగుతారు. దానికి మహావిష్ణువు, మీరు బ్రహ్మపుత్రులతో అలా ప్రవర్తించి ఉండకూడదు. నేను ఆ శాపాన్ని ఆపలేను, కానీ మీకు 2 మార్గాలు చూపిస్తాను, మీరు ఒకటి ఎంచుకోండి అంటాడు. ఒకటి, మనుషులలాగా 7 జన్మల భూమి మీద ఉంటారా, లేదా 3 జన్మలు నాకు శత్రువులుగా ఉంటారా అని అడుగుతాడు. మిమ్మల్ని చూడకుండా 7 జన్మలు ఉండలేము, 3 జన్మలు మీకు శత్రువులుగా ఉంటాము అంటారు. మహావిష్ణువు తదాస్తు అంటాడు. అలా ముందు జన్మలో హిరణ్యాక్ష మరియు హిరణ్యకశిపుగా పుట్టి వరాహ నరసింహ అవతార చేతుల్లో చనిపోతారు. రెండవ జన్మలో రావణాసురుడు కుంభకర్ణుడిగా పుట్టి రాముడి అవతారం చేతిలో చనిపోతారు. మూడవ జన్మలో శిశుపాలుడు అండ్ దంతవక్రుడిగా పుట్టి కృష్ణుడి అవతారం చేతిలో చనిపోతారు. చిన్నప్పటి నుంచి హిరణ్యాక్ష హిరణ్యకశిపు ఇద్దరు దేవతల మీద కోపంతో బతుకుతారు. హిరణ్యాక్ష బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేస్తాడు. బ్రహ్మ ప్రత్యక్షమయ్యి వరం కోరుకో అంటాడు. అప్పుడు నాకు చావు ఉండకూడదని చిరంజీవిగా బతకాలి అని కోరుకుంటాడు. చిరంజీవి శక్తి నేను ఇవ్వలేను, ఇంకేమైనా కోరుకో అంటాడు బ్రహ్మ. అప్పుడు హిరణ్యాక్ష భూమి మీద ఉండే జంతువుల పేర్లన్నీ చెప్తాడు. ఆ జంతువుల నుండి కానీ మనిషి నుండి కానీ నాకు మరణం రాకూడదని కోరుకుంటాడు. బ్రహ్మ తదాస్తు అంటాడు. అప్పుడు హిరణ్య నాకంటే ఈ యూనివర్స్లో గొప్పవాడు లేడు అని చెప్పుకుంటాడు. అప్పుడు నారద మహర్షి నీకంటే గొప్పడు విష్ణుమూర్తి, ఆయనను ఓడించు అంటాడు. దానికి హిరణ్య నేను విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళను, విష్ణుమూర్తి నా దగ్గరికి వచ్చేలా చేస్తాను అంటాడు. భూమిని ఇంకో డైమెన్షన్లో దాచిపెడతాడు. దేవతలందరూ మహావిష్ణు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తారు. హిరణ్య ఏ యూనివర్సిటీలో ఉండే ఏ జంతు చేతిలో చనిపోకుండా ఉండే వరం బ్రహ్మ నుండి తీసుకున్నాడు. ఎలా అనుకుంటాడు విష్ణుమూర్తి.
అప్పుడు యూనివర్స్లో లేని ఒక కొత్త స్పీసెస్ని తయారు చేస్తాడు బ్రహ్మ. అదే పంది. ఆ జంతువుని మహావిష్ణువు వరాహ అవతారంగా తీసుకుంటాడు. వరాహ ఒరిజినల్ నేమ్ ఆది, అంటే వరాహ అంటే ఫస్ట్ అని అర్థం. ఆ అవతారంలో హిరణ్య మీద యుద్ధం చేసి చంపేస్తాడు. ఆ భూమిని కాపాడి మళ్ళీ దాని ప్లేస్లో దాన్ని పెట్టేస్తాడు. మహావిష్ణువు నాలుగవ అవతారం ఉగ్ర నరసింహ. తన తమ్ముడిని చంపినందుకు హిరణ్యకశిపు మహావిష్ణువు మీద కోపంగా ఉంటాడు. మహావిష్ణువుని చంపడానికి ఒక ప్లాన్ వేస్తాడు. తన తమ్ముడిలాగే హిరణ్యకశిపు కూడా బ్రహ్మ కోసం తపస్సు చేస్తాడు. అతని శరీరం సగం స్కెలిటన్ లాగా మారే వరకు చేస్తాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షం అవుతాడు. ఇంద్రుడు హిరణ్యకశిపు భార్య ప్రెగ్నెంట్ అని తెలిసి ఇంకో రాక్షసుడు పుడతాడేమో అని పుట్టాక చంపేద్దామని ఆమెను తీసుకెళ్తుంటే నారద మహర్షి వచ్చి ఆపుతాడు. తనకి పుట్టబోయే బిడ్డ మహావిష్ణుకి భక్తుడు అవుతాడు. వాడు పుట్టే వరకు ఈమె నా దగ్గరే ఉంటుంది అని తీసుకెళ్తాడు. బ్రహ్మ వరం కోరుకోమంటే తన తమ్ముడిలా కాకుండా ఇప్పుడు ఉన్న జంతువుల నుండి కానీ, కొత్తగా వచ్చే జంతువుల నుండి కానీ, రాత్రి కానీ పగలు కానీ, మనిషి వల్ల కానీ నాకు చావు రాకూడదని అంటాడు. బ్రహ్మ తదాస్తు అంటాడు. బయటికి వచ్చిన వెంటనే మహావిష్ణువు భక్తుల మీద యుద్ధాలు చేసి చంపుతూ ఉంటాడు. ఎవరి నోటి నుండి అయినా మహావిష్ణువు అనే మాట వస్తే చంపేస్తాడు. అలా చంపుకుంటూ తన ఇంటికి వెళ్తాడు. నారద మహర్షి దగ్గర ఉన్న హిరణ్య భార్య నారదుడు మహావిష్ణువు గొప్పతనం గురించి చెప్తుంటే వింటూ నిద్రపోయేది. ఆమె నిద్రపోయినా తన కడుపులో ఉన్న బిడ్డ మాత్రం మహావిష్ణువు గురించి వింటూ ఆయనకి భక్తుడిగా మారిపోతాడు. తన భర్త ఇంటికి వచ్చేసాడని తెలుసుకొని హిరణ్య భార్య కూడా ఇంటికి వెళ్ళిపోతుంది. హిరణ్య తన కొడుకుతో మహావిష్ణువు గురించి చెప్తూ అతను మీ చిన్నాన్నని చంపేశాడు, అతను దుర్మార్గుడు అని చెప్తాడు. దానికి అతని కొడుకు చిన్నాన్న తప్పు చేశాడు, అందుకే మహావిష్ణువు చంపేశాడు, మహావిష్ణువు మంచి పనే చేశాడు అన్నాడు. దాంతో హిరణ్యకి కోపం వచ్చి బయట విష్ణు పేరు చెబితేనే చంపేస్తున్నా, అలాంటిది నా ఇంట్లో విష్ణు పేరు వినపడుతుంది అని తన సైన్యంతో తన కొడుకుని చంపమని చెప్తాడు. వాళ్ళు చాలా రకాలుగా చంపడానికి ట్రై చేస్తారు, కానీ చావడు. లాస్ట్కి హిరణ్య మంటల్లో వేయమంటాడు. మంటల్లో పడేసినా కూడా చావడు. మహావిష్ణువు అతనికి మంట తగలకుండా కాపాడుతూ ఉంటాడు. దీంతో హిరణ్యకి కోపం పెరిగిపోతుంది. ఇంటికి తీసుకువచ్చి కొడుతూ నీ మహావిష్ణువు ఎక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడా, అక్కడ ఉన్నాడా, ఎక్కడ ఉన్నాడు అని అడుగుతూ ఉంటాడు. మహావిష్ణువుకి కోపం వచ్చింది. హిరణ్య ఒక స్తంభం చూపించి ఇందులో ఉంటాడా అని మళ్ళీ కొడతాడు. ఆ పిల్లోడు ఆ ఉన్నాడు అంటాడు. ఏది చూపించు అని మళ్ళీ కొడతాడు. వెంటనే మహావిష్ణువు స్తంభం నుంచి ఉగ్ర నరసింహ రూపంలోకి బయటికి వస్తాడు. అదే రూపం ఎందుకు ఎంచుకున్నాడు అంటే హిరణ్యవరాన్ని తప్పించి చంపాలంటే అది జంతువు అవ్వకూడదు, మనిషి అవ్వకూడదు. అందుకే మనిషి జంతువు కలిసిన రూపంలో వస్తాడు. హిరణ్యాన్ని తన కాళ్ళ మీద పెట్టుకొని తన గోర్లతో గుండెల్ని చీల్చి పేగులు బయటికి తీసి చంపుతాడు. ఉగ్ర రూపంలో ఉండటం వల్ల అతను మహావిష్ణువు అన్న సంగతి మర్చిపోతాడు. నరసింహస్వామి కోపం చూసి దేవతలు కూడా ఆయన దగ్గరికి వెళ్ళటానికి భయపడతారు. ఆఖరికి లక్ష్మీదేవి కూడా భయపడుతుంది. ఆయన కోపం తట్టుకోవడం ఒకరి వల్లే అవుతుందని దేవతలు అనుకుంటారు. అందరూ కలిసి మహాశివుడి దగ్గరికి వెళ్తారు. మహాశివుడు వచ్చి నరసింహస్వామి ఎదురుగా నిలబడి తన ఉగ్ర రూపంకి మారి వింత జంతువు అవుతాడు. నరసింహస్వామి కంటే పెద్ద రూపంలోకి మారిపోతాడు. నరసింహస్వామిని గట్టిగా కదలకుండా పట్టుకుంటాడు. చాలాసేపు గింజుకొని శివుడి బలం తట్టుకోలేక అప్పుడు ఆ రూపం శాంతించి తనకి తాను మహావిష్ణువు అని గుర్తుకు వస్తుంది. అప్పుడు శివుడు వదిలేస్తాడు. నరసింహస్వామి అవతారం వదిలేసి మహావిష్ణు స్వరూపంలోకి మారిపోతాడు. అలా ఈ అవతారం ముగుస్తుంది. ఇంతకీ హిరణ్యకశిపు కొడుకు పేరు చెప్పలేదు కదా, భక్త ప్రహ్లాద. ఇది పార్ట్ 1. ఫైనల్ వీడియో పార్ట్ 2 తప్పకుండా మిస్ అవ్వకండి. ఈ వీడియో మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒకసారి ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. రేపు పార్ట్ 2 అస్సలు మిస్ అవ్వద్దు.